Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
బీసీ మహిళ, విశ్వబ్రాహ్మణ మహిళ, ఈ పేరు వినంగానే ప్రతి ఒక్క మహిళ గుండెల్లో కన్నీటి పర్యంతమై ప్రళయ తాండవం చేస్తూ ఉంది. ఏం చేసిందండి ఆ మహిళ పాపము? ఆ మహిళ చేసిన పాపం ఏంటి అసలు? ఈరోజు నేను ఐటీడీపీ మీడియా వారిని, సోషల్ మీడియా వారిని నేను ప్రశ్నిస్తున్నాను. కేవలం ఆమె జగనన్న మీద ఉన్న అభిమానంతో తను చాటుకుందే కానీ తన చేత ఇంట్లో పట్టాన్ని చేత పట్టుకొని తను ఎంతో ఆనందంతో తను జగనన్న మీద ఆనందాన్ని వ్యక్తపరిచింది. కేవలం ఈ ఆమె జగనన్న వాళ్ళ మీద లబ్ధి పొందినటువంటి సంక్షేమ పథకాలను తెలియజేసింది. ఎంతో సంతోషంతో ఆమె మాట్లాడిన మాటలు ఇప్పటికి కూడా కళ్ళకు కట్టినట్టే ఉంది. ఈ సోషల్ మీడియా వాళ్ళు ఆ ప్రచార ఆమె ఆనందాన్ని చూడలేక ఇంత నీచాతి నీచంగా, ఇంత దారుణంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ చేయడం నిజంగా చాలా దారుణం అంటే దారుణము. నిజంగా మీరు మగాళ్ళైతే మా జగనన్న సైనికులతో మీరు తలపడండి, అంతేగాని మా జగనన్న కార్యకర్తలతో తలపడండి. నిజానికి అసలు ఆమె చేస్తున్నటువంటి పాపం ఏంటి అనేసి నేను ఈ రోజు ప్రతి ఒక్కరు ఐటీడీపీ ఈ మాట ఎందుకంటున్నానంటే, మహిళల విలువ మీకు తెలుసా అండి? అసలు మహిళలకు ఉన్నటి విలువ ఎలా ఇవ్వాలా, మహిళలకి ఎలా విలువ ఇవ్వాలో అనేది ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి. మన జగనన్న పాలనలో ఈరోజు మహిళలందరూ 100 అడుగులు ముందుకేస్తుంటే ఇలాంటి నీచపు నికృష్టపు ట్రోల్స్ వల్ల మళ్ళీ మన మహిళలందరూ వెనక్కి వస్తున్నారు. నిజానికి చెప్పాలంటే అసలు వీళ్ళకందరికీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడికి ఆడపిల్లలు లేరు, లోకేష్ గారికి ఆడపిల్లలు లేరు. కాబట్టి వాళ్ళకి మహిళల విలువ అనేదే తెలియదు. మన జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలకి ఇంత విలువ ఇస్తున్నారు కాబట్టి మహిళలు మళ్ళీ ముందుకెళ్తున్నారు. నేను ఎవరైతే ఈ చావు కారణమైనటువంటి సోషల్ మీడియా వాళ్ళందరికీ ఈ మీడియా ముఖంగా ఒక విషయం తెలియజేస్తున్నాను. ఆమె ఒక ఈశ్వరీ మాత వంశస్థురాలు. ఆమె ఈశ్వరీ మాత అంటే ఎవరో తెలుసా మీకు? తెలియదు కదా. పనికిరాని వాటి అంతా ఫోన్లు యూజ్ చేస్తారు కదా, మీరు ఫోన్లో సెర్చ్ చేసుకొని చూడండి. ఆ ఈశ్వరీ మాత వంశస్థులైన ఆమె ఆగ్రహానికి గురైంది. ఆమె ఆగ్రహం ప్రతి ఒక్క సోషల్ మీడియా, ఈమె చావుకు కారణమైనటువంటి సోషల్ మీడియా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షిస్తుంది. మన జగనన్న కూడా ఈ విషయానికి స్పందించి ఈ రోజు 20 లక్షలు వాళ్ళ కుటుంబాన్ని, చిన్నారులండి, పాపం పసిబిడ్డలండి, వాళ్ళకి ఎవరండి సమాధానాలు చెప్తారు? వాళ్ళ కోసం 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. త్వరలో వాళ్ళకి అతి కఠినాతి కఠినంగా కూడా శిక్షిస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీళ్ళ కుటుంబానికి జగనన్న ఖచ్చితంగా అండగా ఉంటారని కూడా నేను తెలియజేసుకుంటూ, ఏపీ విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్పర్సన్గా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటాను.